ఆదోని అభివృద్ధికి సహకరిస్తాను, ఆశీర్వదించండి అని విజ్ఞప్తి. ఆదోని బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ వాల్మీకి పార్థసారధి ఆదోని అసెంబ్లీ నియోజకవర్గంలో అన్ని వర్గాల వారు సహకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. త్వరలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అందరినీ కలుపుకొని ప్రచారం ముమ్మరం చేస్తామని తెలిపారు.
జనసేన టీడీపీ పొత్తులో భాగంగా కర్నూలు జిల్లాలో మీరు ఆదోని అసెంబ్లీ స్థానానికి అభ్యర్థిగా నిలబడ్డారు. ఈ సీటు నిలబడడం వల్ల మీరు ఏ విధంగా భావిస్తూ ఉన్నారు?
చాలా సంతోషంగా ఉందండి. నిజంగా ఆదోని ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమస్యలు చూసిన తర్వాత, ఇక్కడ ప్రజల ఆవేదన చూసిన తర్వాత నిజంగా తీర్చాలనే పట్టుదల కూడా పెరిగింది నాకు. కానీ 2019లో బీజేపీ వైపు నుంచి ఎంపీగా పోటీ చేశాను. తర్వాత నాకు మళ్ళీ ఎంపీగా పంపిస్తానని అనుకున్నాను నేను కూడా. కానీ చివరి నిమిషంలో నన్ను ఇదే పార్లమెంట్లో ఉన్నటువంటి ఆదోనికి పంపించడం, ఆదోని ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఒక అవకాశంగా భావిస్తాను. ఆదోని ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అవకాశం రావడం నా అదృష్టమే.
ముఖ్యంగా బీజేపీ అంటే కర్నూలు జిల్లాలో మైనార్టీ ఓట్ల శాతం ఎక్కువ ఉంది. బీజేపీ మైనార్టీ ఓట్లు సాధించుకోగలదా అనే సందేహం అనేది జనాల్లో ఉంది. అదే విధంగా ఉంది.
100కి 100% అండి. ఇప్పుడు బీజేపీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఏం చేశారంటే, ఇప్పుడు ఆదోనిలో నేను చూస్తున్నంత వరకు ఆదోనిలో కావాలనే ఈ 15-20 సంవత్సరాలుగా ఈ రాజకీయ నాయకులు ఏం చేశారంటే, వాళ్ళ స్వార్థం కోసం ముస్లిం వేరే, హిందూ వేరే, క్రిస్టియన్ వేరే, కులాలకు వచ్చామనుకోండి ఈ కులం వేరే, ఆ కులం వేరే, ఈ కులం వేరే, ఈ రకంగా ప్రజల మధ్య విభజన సృష్టించి ఏదో రకంగా పబ్బం గడుపుకునే ప్రయత్నం చేశారు. ఏదో తమ రాజకీయ అవసరం తీరితే చాలు, మేము మళ్ళీ ఎమ్మెల్యేలు అయితే చాలు, మేము మళ్ళీ ఎన్నిక కాబడితే చాలు అనే విధంగా ప్రజల మధ్య అగాధాలు సృష్టించారు. ప్రజల్లో అటువంటి ఆలోచన లేదు. కానీ వీళ్ళు దశాబ్ద కాలంగా చేసినటువంటి ప్రయత్నం వల్ల ప్రజల్లో కొంత భావన డెఫినెట్గా 100కు 100% దీన్ని పోగొట్టే మనిషి కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ అవకాశం నాకు దక్కింది. ఈరోజు చెప్తా ఉన్నాను చూడండి, నాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇటువంటి ఇవి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇటువంటి భేదాలేమీ లేవు. నేను వీళ్ళని ఆదోని ప్రజలుగా మాత్రమే చూస్తాను. ఆదోని ప్రజలకు నేను ఎమ్మెల్యే అయ్యి, ఆదోని ప్రజల ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయ్యి, ఇక్కడ వాళ్ళ అభివృద్ధికి, ఇక్కడ వాళ్ళకి అవసరాలు తీర్చడానికి పనిచేసే మనిషిలాగా ఉపయోగపడతాను తప్ప నాకు ఈ మతాలు కానీ కులాలు కానీ వాళ్ళ మధ్య చిచ్చు పెట్టడం కానీ వాళ్ళ మధ్య గొడవలు సృష్టించడం కానీ ఏమీ లేవు. నేను ఇంకో విషయం చెప్తాను చూడండి. నేను ఇప్పుడు 2017లో ఒకసారి ఎమ్మిగనూరులో బీజేపీ సభ జరిగింది. అప్పట్లో సునీల్ దేవధర్ గారని మా స్టేట్ ఇన్ఛార్జ్ ఉండేవారు. ఆయన అక్కడికి వచ్చి పెద్ద ప్రసంగం చేశారు. ప్రసంగం చేస్తుంటే దాన్ని నేను ట్రాన్స్లేటర్, ఆయన హిందీలో చెప్తూ ఉంటే అక్కడ హిందీ ఈ ప్రాంతంలో వాళ్ళకి రాదు కాబట్టి హిందీని తెలుగులో చెప్పే ట్రాన్స్లేటర్గా నేను పనిచేశాను. ఆ సందర్భంలో తీసిన ఒక వీడియోని తీసుకెళ్ళి ఈరోజు ముస్లిం సోదరులందరికీ మొబైల్లో సర్క్యులేట్ చేసి, పార్థసారథి అంటే ముస్లిమ్స్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, పార్థసారథి అంటే ముస్లిమ్స్ మసీదు గురించి మాట్లాడుతున్నాడు అనే తప్పుడు వార్తల్ని నేను అక్కడ ట్రాన్స్లేట్ చేసినప్పుడు మాట్లాడింది వేరే, ఇప్పుడు మొబైల్లో తిరుగుతుంది వేరే. దాన్ని ఎడిట్లు చేసి కట్లు కట్లు కట్టుగా చేసి వాళ్ళకి అనుకూలంగా అతికించి ఇక్కడ వైఎస్ఆర్సిపి నాయకులు అయితేనేమి, కొంతమంది వాళ్ళకి సంబంధించిన అనుబంధ మనుషులైతేనేమి, సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారు అయితేనేమి, వీటన్నిటిని ఏదో రకంగా వీళ్ళ ఆలోచన ఏంటంటే కక్షలు పెంచాలి. హిందూ ముస్లిమ్స్ మధ్య ఉన్నటువంటి విభేదాలని, మధ్య ఉన్నటువంటి గ్యాప్ని కంటిన్యూ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు కలవకూడదు. హిందూ అన్నవాడు ముస్లింతో కలవకూడదు, ముస్లిం అన్నవాడు హిందూ గురించి మంచిగా ఆలోచన చేయకూడదు. ఇటువంటి ఎందుకంటే వాళ్ళ రాజకీయ అవసరం అక్కడే ఉంది. ఎప్పుడైతే హిందూ ముస్లింలు భాయి భాయి అంటారో, హిందూ ముస్లింలు కలిసి మనమంతా ఒక ఊర్లో ఉన్నాం, ఒక ఊర్లో అవసరాలు ఉన్నాయి, మన ఇద్దరికీ ఒకే రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీద నడుచుకెళ్తాం, అది మనందరికీ కూడా ఒకే నీళ్ళు వస్తాయి, మనం సస్తే ఒకే దగ్గర పోయి పూడుస్తారు, ఇదే భూమిలో పూడుస్తారు అనే ఆలోచన ఎప్పుడు చేస్తారో ఇవన్నీ పోతాయి. కానీ ఆ ఆలోచన రాకుండా చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన రాజకీయ మనుగడంతా దాని మీద ఆధారపడి ఉంది. ఆయన ఎప్పుడైతే హిందూ ముస్లిమ్స్ అన్ని కులాలు కలిసి మాకు ఇక్కడ అభివృద్ధి కావాలా, మాకు ఇక్కడ సంక్షేమం కావాలి, ఈ ఊరు బాగుండాలని కోరుకుంటే ఆయన ఒక్క నిమిషంలో ఎమ్మెల్యేగా ఉండి దించేస్తారు అందరూ కలిసి. అది ఆయనకి ఇష్టం లేదు. ఏదో రకంగా వీళ్ళు అదే రకంగా ఆలోచనతో వీళ్ళు డివైడ్ అయ్యి ఉండాలని ప్లాన్ చేస్తారు. దయచేసి నేను ముస్లిం యువకులకందరికీ కూడా, ముస్లిం ప్రజలకందరికీ, హిందువులకందరికీ, క్రిస్టియన్లకందరికీ చెప్తాను, చాలా స్పష్టంగా చెప్తాను. నాకు దేవాలయమైనా సరే, మసీదు అయినా సరే, చర్చి అయినా సరే మూడు ఒకటే. నేను మతపరమైనటువంటి వ్యక్తిని కాదు. నాకు మతపరమైన ఆలోచనలు ఉండవు. నా మతం నాది, ఇంకొకరి మతం ఇంకొకరికి ఉంటుంది, ఇంకొకరి మతం అందరినీ గౌరవించు. నేను వచ్చింది ఇక్కడ మతాల గురించి చర్చ పెట్టడానికి కాదు. నన్ను ఇక్కడ పంపించింది మా పార్టీ. నేను ఇక్కడ వచ్చి చేసేది ఈ ఊరిని బాగు చేయడానికి. ఊరు బాగు చేయడానికి ఇక్కడ ప్రజల అవసరాలు తీర్చాలి. ఏమంటే మంచినీళ్ళు లేవు, రోడ్లు ఇరుకు రోడ్లు ఉన్నాయి, గుంతలు గుంతల రోడ్లు ఉన్నాయి, లేదా కనీసపు హాస్పిటల్ అవసరాలు అయితేనేమి, మిగిలిన అవసరాలు అయితే యువత చదువుకోవడానికి, చిన్నపిల్లలు చదువుకోవడానికి మంచి స్కూళ్ళు, మంచి కాలేజీలు, పెద్ద కాలేజీలు లేవు.
పోనీ చదువుకొని బయటకు వచ్చారు ఎక్కడో పోయి, వాళ్ళ ఇంట్లో ఉండి పని చేసుకోవడానికి కనీస పరిశ్రమలు లేవు. రైతులకు సాగు చేసుకోవడానికి మేము ఇక్కడ సాగు నీళ్లు లేవు, ఇక్కడ సాగు చేయడానికి నీళ్లు లేక కూలి కోసం ఎక్కడ వలసపోతా ఉన్నారు. ఇవన్నీ సమస్యలు కదా. దీన్ని తీర్చాల్సినటువంటి ఎమ్మెల్యే గారు ఇన్ని 10 ఏళ్ళు నేను ఎమ్మెల్యేగా అని చెప్తున్నాడు, 20 ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్తా ఉన్న సాయిప్రసాద్ రెడ్డి గారు ఇవన్నీ వదిలిపెట్టి కేవలం హిందూ ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం అంటే ఏమొస్తుందండి? దీనివల్ల ఏమైనా ఎవరికైనా ఉపయోగం ఉందా అని అడుగుతా. నేను నాకు అది లేదండి, నాకు అందరూ ఒకటే అని చెప్తే లేదు లేదు అని నా మీద లేనిపోని బురద జల్లుతా ఉన్నారు. నన్ను ఏదో రకంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తాను. నేను అలా భయపడే వ్యక్తిని కాదు. తప్పనిసరిగా నాకు అన్ని మతాల ప్రజలు నన్ను నా గురించి మంచిగా ఆలోచన చేస్తారు, అందరూ కూడా నన్ను ఓటేసి గెలిపిస్తారని నమ్మకం నాకు.
ఒకటన్నా చేస్తుంటారు.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందండి, దేశంలో ఉన్న ప్రజలు ర్యాండమ్గా తీసుకొని వాళ్ళకి సంక్షేమ పథకాలు పెడుతుంది, దాంట్లో ఆదోని కూడా ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ రాష్ట్రంలో ఉన్న ఓ రాష్ట్రం 26 రాష్ట్రాల్లో ఓ రాష్ట్రం ఆ రాష్ట్ర ప్రజల అవసరాలు దృష్టిలో పెట్టుకొని కొన్ని స్కీములు పెడుతుంది, దాంట్లో ఆదోని అవసరం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఆదోని ప్రజల అవసరం ఏంటి? ఆదోని అన్నది ఏర్పడిన మున్సిపాలిటీలో మొట్టమొదటి మున్సిపాలిటీ అప్పట్లో. ఈరోజు అట్టడుగునటువంటి అభివృద్ధి చెందని మున్సిపాలిటీ ఆదోని. మరి ప్రజల అవసరాలని ఏ విధంగా అణిచేశారో ఒకసారి ఆలోచన చేయండి. కనీసం అవసరాలు పట్టించుకోలేదు కదా. నా లక్ష్యం అంతా ఇప్పుడు ప్రజల అవసరాలు తీర్చడం, వాళ్ళకి ఏం